అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక అమ్మవారి కథ. మనం ప్రతిరోజు కూడా అమ్మవారి సందేశాలు కానివ్వండి, అమ్మవారి వాగ్దానాలు కానివ్వండి, అలాగే మంచి మంచి అమ్మవార్ల కథలు కానివ్వండి తెలుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మంచి ఒక కథని మీతో షేర్ చేయబోతున్నాను. ఇక అమ్మకి ఒక్క నమస్కారం చేసుకొని ఈ కథ వినడం ప్రారంభిద్దాం. పూర్వం ఒక అమ్మవారి భక్తుడు ఉండేవాడు. అతను లలితా పరమేశ్వరి అమ్మవారి మణిద్వీపంలో శాశ్వత నివాసం ఏర్పరచుకోవాలని అమ్మవారి బీజాక్షరంతో తపస్సు చేయటం మొదలుపెట్టారు. ఆయన కఠోర దీక్షకి కొన్నాళ్ళకి అష్టసిద్ధులలో ఒక్క సిద్ధి సాధించాయి. ఆయనకు లోకంలో ఏ మూల ఏం జరుగుతుందో తెలియటం మొదలుపెట్టింది. అలా ఒకరోజు ఒక రైతు ఆయన దగ్గరకు వచ్చి నమస్కరించి, స్వామి, మీరు త్రికాల జ్ఞానిలా ఉన్నారు. నా సొమ్ము పోయింది, అది ఎక్కడ ఉన్నదో నాకు కొంచెం చెప్పండి స్వామి అని ఆ రైతు అడుగుతాడు. అప్పుడు ఆ స్వామి ఫలానా చోట ఉంది అని కూడా చెప్తారు. ఆ రైతు వెళ్ళి వెతికితే అక్కడే ఉంటుంది, స్వామి చెప్పిన దగ్గరే ఉంది. అంతే, ఆ రైతు పరుగు పరుగున వచ్చి, మీరు మహానుభావులు స్వామి, మీరు దేవుడు అని ఎంతగానో పొగిడి దండం పెడతాడు. అంతటితో ఊరుకోకుండా ఆ రైతు ఆ ఊరిలో ఉన్న అందరికీ చెప్పేశాడు. అప్పటి నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తారు. పోనీలే పాపం అని వాళ్ళ కష్టాలు తీర్చేవారు ఆ స్వామి. కొంతకాలం ఇలాగే జరిగింది. కొంతకాలానికి ప్రజలు మీరే అమ్మవారు, మీరే దేవుడు అని ఆయనకు పూజలు చేశారు. ఆయనకు కూడా అది నిజమే అని నేనే అమ్మవారు అనుకునేవాడు ఆ స్వామి. అలా అమ్మవారిని నేనే అనుకొను తపస్సు మానేశారు. అసలు ఆయన దేనికోసం తపస్సు మొదలుపెట్టారో అసలు మర్చిపోయాడు. భక్తులు కానుకలు సమర్పిస్తుంటే వాటితో ఆస్తులను సంపాదించుకున్నాడు. కొంతకాలానికి ఆయన తపస్సు అంతా కరిగిపోయింది. మరికొంతకాలానికి ఆయన కాలం చేసేశారు. యమధర్మరాజు ఆయనతో, నువ్వు ఈ లక్ష్యంలో మొదట తపస్సు మొదలుపెట్టావు, చివరికి ఏం చేశావు? నువ్వు పొగడ్తలకు పొంగిపోవటం వలన వచ్చిన ప్రమాదమే ఇది. నువ్వు నిజంగా తపస్సు జ్ఞాని పొందాల్సిన వాడివి. కానీ అంతటి జ్ఞానవంతుడివైన నువ్వు, జ్ఞాని అనేవాడు ఎప్పుడు కూడా పొగడ్తలకు పొంగిపోకూడదు, విమర్శలకు కుంగిపోకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిశ్చలంగా ఉండాలి. తపస్సు వలన సాధించిన శక్తులను దుర్వినియోగం చేసుకున్నావు కనుక తర్వాత జన్మలో నువ్వు పందివై జన్మించు అని యమధర్మరాజు చెబుతారన్నమాట. కాబట్టి ఈ కథ మూలంగా మనం అమ్మవారిని ఏదైనా సరే కోరుకోవచ్చు, కానీ పొగడ్తలకు మాత్రం పొంగిపోకూడదు. పొగడ్తలకు పొంగిపోతే వచ్చే నష్టం ఇప్పుడే చూశాం కదా. ఈ కథ ద్వారా ఎప్పుడు కూడా అమ్మవారు ఏం చెప్తారు, ఏదైనా సరే నువ్వు లక్ష్యాన్ని గురిపెట్టి ఏదైనా సాధించవచ్చు, లక్ష్యం అనేది తప్పిందో గురి కూడా తప్పుతుంది అని ఈ కథ మూలంగా అమ్మవారు మనకు తెలియజేశారు. అలాగే పొగడ్తల వల్లే వచ్చే నష్టం చూసాం కదా, ఇక లోభం వల్ల వచ్చే ప్రమాదం చూద్దామా? ఒకసారి సనకానందల వారు శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకోవటానికి వచ్చారు. కానీ వాళ్ళని దర్శనానికి జయ విజయులు అనుమతించలేదు. అందుకు కోపంగా సనకానందల స్వామివారు జయ విధేయులను, మీరు శ్రీ మహావిష్ణువు సన్నిధిలో ఉన్నామనే కదా మీకు అహంకారం, ఇంత అహంకారానికి లోనయ్యారు, అందుకే మీరు 3 జన్మలు రాక్షసులై జన్మించి శ్రీ మహావిష్ణువుకు విరోధులై ఆయన చేతిలోనే చంపబడతారు. అందుకు జయ విజయులు ఏడుస్తూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై మీరు ఈ శాపాన్ని అనుభవించవలసిందే అని, శాపానంతరం మీరు మళ్ళీ నా సన్నిధికే వస్తారు అని కూడా చెబుతారు. అలా కొంతకాలం గడిచింది. కొంతకాలం తర్వాత కశ్యప ప్రజాపతి సంధ్యావందనం చేసేటప్పుడు ఆయన భార్య తిథి వచ్చి నాకు సంతాన సౌభాగ్యం ప్రసాదించండి అని అడుగుతుంది. అప్పుడు అందుకు కశ్యప ప్రజాపతి, తిథి ఏది సమయం కాదు, అసుర సంధ్యా వేళ, ఈ వేళలో రమిస్తే రాక్షసుల వంటి పుత్రులు పుడతారు అని ఎంతగానో చెప్పినా కూడా తన భార్య అయిన తిథి అస్సలు వినిపించుకోలేదు. ఇక చేసేది ఏమీ లేక ఆవిడ కోరికను తీర్చి వచ్చి మళ్ళీ ఆయన తపస్సు కొనసాగించారు. కొన్నాళ్లకు ఆవిడ గర్భం ధరించింది. ఆవిడ వచ్చి తన భర్తను నాకు ఎటువంటి పిల్లలు పుడతారు అని అడుగుతుంది. అప్పుడు కశ్యప ప్రజాపతి, నువ్వు కూడని సమయంలో నన్ను సంతానం కోరావు, అందుకు నీకు రాక్షసులైన పిల్లలు పుడతారు అని చెప్తాడు. మరి కొంతకాలానికి ఆవిడకు ఇద్దరు కమలలు పిల్లలు పుడతారు. వారికి హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అని పేర్లు కూడా పెడతారు. వారు పెరుగుతున్న కొద్దీ లోకానికి కంటకులుగా తయారయ్యేవారు. హిరణ్యకశిపుడు బ్రహ్మ కోసం తపస్సు చేస్తారు. హిరణ్యాక్షుడు వారాహిమాత గురించి తపస్సు చేస్తాడు. ఆమె లలితా పరమేశ్వరి అమ్మవారి దగ్గర సర్వ సైన్యాధిపతి. హిరణ్యాక్షుడి ఘోరమైన తపస్సుకు మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకో అంటుంది వారాహి అమ్మవారు. అందుకు హిరణ్యాక్షుడు నాకు చావులేని వరం కావాలి అని కోరుకుంటాడు. అందుకు వారాహిమాత ఆ వరం ఇవ్వటం కుదరదు, ఇంకేమన్నా కోరుకో అంటుంది. హిరణ్యాక్షుడు అయితే నాకు 2 వరాలు కావాలి అంటాడు.
మొదటిది, నన్ను నీలాంటి రూపం ఉన్నవాళ్లే నన్ను చంపాలి. రెండవది, నేను నీ భక్తుణ్ణి కనుక నువ్వు నన్ను చంపకూడదు అని అడుగుతాడు. అందుకు అమ్మవారు తదాస్తు అని వరమిచ్చి మాయమైపోతుంది. హిరణ్యాక్షుడు మనసులో అమ్మవారిని మోసం చేశాను, ఆమె లాంటి రూపం మరొకటి లేదు, ఆమె నన్ను చంపదు అని, నాకు ఇంకా చావు లేదు అని అహంకారాన్ని పెంచుకుంటాడు. ఆ వర గర్వంతో అన్ని లోకాలలో ఏది కనబడితే లోభంతో అది నాది అని లాక్కోవటం ప్రారంభిస్తాడు. ఈలోపు ప్రళయకాలం రానే వచ్చింది. భూమి అంతా జలమయమైపోయింది. భూమి సముద్రంలోకి వెళ్ళేసరికి సముద్ర గర్భంలో ఉన్న భూమిని పట్టుకొని ఈ భూమి నాది అంటాడు. బ్రహ్మదేవుడు మనువుని పిలిచి నువ్వు భూమిని ధార్మికంగా పాలించు అంటాడు. మనువు అసలు భూమి ఉంటే కదా పరిపాలించటానికి అని చెప్పగా, పాతాళంలో ఉన్న భూమిని ఎవరు పైకి తీసుకువస్తారు అంటాడు. అప్పుడే బ్రహ్మదేవుడికి తుమ్ము వచ్చింది. ఆ తుమ్ములో నుంచి ఒక చిన్న వరాహం బయటికి వచ్చింది. అది చూస్తుండగానే పెద్దదైంది. ఆ వచ్చినది ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే యజ్ఞ వరాహమూర్తిగా వచ్చారు అని నమస్కరించారు. ఆయన వెంటనే సముద్రంలోకి వెళ్ళి మూతితో భూమిని వెతుకుతారు. మరి కాసేపటికి బయటికి వచ్చి తన శరీరాన్ని వదిలించారు. శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి వచ్చినవి కాబట్టి అవి అభిషేక జాలం కన్నా పవిత్రమైనవి అని దేవతలందరూ తలలో వంచి స్వీకరించారు. మళ్ళీ స్వామి సముద్రంలోకి వెళ్ళి భూమిని వెతకటం మొదలు పెడతారు. పాతాళంలో ఉన్న భూమిని హిరణ్యాక్షుడు పట్టుకుని ఉండటం చూసి వాడిని తోసేసి భూమిని ఆయన కోరలపై నుంచి పైకి తీసుకువస్తారు. వెనుకాలే హిరణ్యాక్షుడు వెంటపడ్డాడు. భూమిని పైకి తీసుకువచ్చిన తర్వాత హిరణ్యాక్షుడితో యుద్ధం చేసి అతనిని సంహరించారు. అలాగా యజ్ఞ వారాహిమూర్తి ఆవిర్భావం జరిగింది. హిరణ్యాక్షుడు తనకు ఉన్న లోభానికి జయించలేక చూసినది ప్రతీదీ కావాలి అని లాక్కవటం వలన ఆఖరికి భగవంతుడి చేతిలోనే మరణం పొందవలసి వచ్చింది. వరాహమూర్తి రక్షించి తెచ్చినది కాబట్టి ఈ యుగాన్ని వరాహకల్పం అని కూడా పిలుస్తారు.
విన్నారు కదా అండి, ఈ కథలు రెండు మీకు ఎంతగానో నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.